జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు కదా. అసలు రేపొద్దున అధికారంలోకి వస్తే నేను చెప్పినా సరే నా కార్యకర్తలు నా మాట వినరు, ఇలాంటి తప్పుడు సాంప్రదాయాలు చేస్తే రేపొద్దున ఖచ్చితంగా అనుభవిస్తారు అని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్? అసలు
ఇప్పుడు ఆయన మాటలు బట్టి చూస్తుంటే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నాడు, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, మాకేం అర్థం కావట్లా. ఇప్పటికి కూడా ఆయన్ని హింసని ప్రే ప్రేరేపిస్తున్నాడు. రపరప అంటే తప్పే ఉంది, దాంట్లో ఏముంటుందని పోలీస్ అధికారులను బెదిరించడము, ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ అధికారులను బెదిరించడము ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి. బాబు గారి పరిపాలన అసలు పట్టించుకోకుండా ఆయన అభివృద్ధి మీద పట్టించుకుంటున్నాడు కానీ ఆయన వ్యక్తిగతంగా ఎవరి మీద కూడా తీసుకోవట్లా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు మీకు మళ్ళీ అర్ధరేత్రి పోయి గోళ్ళ దూకి అచ్చెన్నాయుడు గారిని ముడ్డెమ్మటి నెత్తురు వస్తున్నా కానీ విజయవాడ దాకా తీసుకురాలేదయ్యా. మరి కొల్లు రవీంద్ర గారు కానీ, దేవినేని ఉమా గారిని కానీ, ఏ ధూళిపాల నరేంద్ర గారిని కానీ మీరు ఎంత హింస చేశారో, ఎంతమందినో చేశారో అర్థం కావట్లా. మరి బాబు గారు ఏదైనా కానీ లా అండ్ ఆర్డర్ ప్రకారంగా న్యాయంగా చట్టబద్ధంగా ఆయన ముందుకెళ్తున్నాడు కానీ ఏమి లేకుండా నువ్వు ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చిందంటే జనాలకు భయమే. శుక్రవారం సాయంత్రం కారణం ఏంటంటే శనివారం ఆదివారం సెలవులు కాబట్టి కోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకునే అవకాశం లేకుండా చాలామందిని అరెస్టులు చేసావు, చాలామందిని పొట్టన పెట్టుకున్నావు, దళితులను కానీ ఏదైనా కానీ డోర్ డెలివరీ చేసి అన్నీ చేసావు. చంద్రబాబు గారి పాలనలో ఎక్కడైనా హింస జరిగినదా? ఎవరి మీదైనా కానీ కక్ష సాధింపు చర్యలు తీసుకున్నారా? ఆయన ఎంతసేపటికి ఉద్యమాన్ని పైకి తీసుకురా, ఉద్య ఉద్యమం కాదు అసలు అభివృద్ధి ఎట్లా అనే లెక్క మీద తప్పితే వేరే రకంగా ఏమీ లేదు. ఆయన అభివృద్ధి ఎట్లా, పరిశ్రమలు ఏవి తీసుకొద్దామా, రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేద్దామని ఆలోచన తప్పితే వేరేం లేదు. నువ్వేం చేసావా? ఉండ ప్రభుత్వాన్ని సమస్యలు, ప్రభుత్వ సమస్యలు కానీ ప్రభుత్వ సంబంధించినవి అన్నీ తాకట్లు పెట్టేసి అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాలు పెంచావు తప్పితే ఆ వాలంటీర్లకి నీ కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చుకోవడం తప్పితే నువ్వు ఏదైనా చేసావా? బాబు గారు వచ్చిన దగ్గర నుంచి ఆయన ఢిల్లీ పోవటం కానీ వేరే ఇప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏదైనా కానీ ప్రెస్ మీట్ పెట్టి ప్రధానమంత్రి గారితో ఇట్లా మాట్లాడానని నువ్వు ఎప్పుడైనా చెప్పావా? ప్రెస్ మీట్ పెట్టావా? జనంలోకి వచ్చావా? జనంలోకి రా వచ్చినప్పుడేమో పరదాలు కట్టుకోవటము, చెట్లు నరకటము, అనేక రకాలుగా మా ఇక్కడ కృష్ణాబాలెం దగ్గర నుంచి అంగడబాలెం పోవడానికి హెలికాప్టర్లు ఉపయోగించావు కదా బాబు. ప్రభుత్వ సొమ్ము ఎంత ఆగం చేసావు నువ్వు. ఎంతసేపటికి ఓరక వైను మైను తోటి నువ్వు బాగు చేసుకొని నువ్వు బాగుపడ్డావు కానీ జనం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడైనా బాగుపడ్డారా? మనశ్శాంతికి ఎప్పుడైనా బ్రతికారా? అమరావతి రైతుల్ని ఎన్ని రకాలుగా హింసకు గురి చేసావు, ఆడవాళ్ళని కానీ మగాళ్ళని కానీ. ఇవన్నీ మర్చిపోలేరా బాబు. చచ్చినంతసేపు చచ్చినంతకాలం నిన్ను మర్చిపోవరు నాయన. నువ్వు చేసిన సామాన్య విషయం కాదు. దళితులను కానీ అమరావతి మహిళలను కానీ రైతులను కానీ చాలా హింసకు గురి చేసావు.
అంటే మరి ఆయనేమో ఈరోజు రాష్ట్రంలో దాడులు పెరిగిపోయినాయి, ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి ఈరోజు అరాచక పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరైతే గుడివాడకు సంబంధించి ఆ మహిళ ఆ హారికను కూడా ఈ విధంగా హింసించారు టీడీపీ గోండాలు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆమె దగ్గరికి టీడీపీ కార్యకర్తలు పోయారా, టీడీపీ కార్యకర్తల దగ్గరికి ఆమె వచ్చిందా? ఇప్పుడు హింసకు గురి చేయడానికి ఆమె కావాలని చెప్పి రెచ్చగొట్టాలని చెప్పి టీడీపీ కార్యకర్తల దగ్గరికి ఆమె వచ్చి నన్ను హింసకు గురి చేశారు అనగానే ఆమె ఇంటికి కానీ ఆమె దగ్గర కానీ బాగాలేదుగా, ఆమె టీడీపీ కార్యకర్తల దగ్గరికి వచ్చారుగా. రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నట్టయితే కనుక పేరు నాని కానీ కొడాలి నాని గారు కానీ రోడ్ల మీద తిరగరు వాళ్ళు మాట్లాడిన మాటలకి. ఏదో ఆ శ్రీనివాసరెడ్డి కొడుకున్నాడు, వాడు మాట్లాడిన మాటలకి ప్రశాంత్ రెడ్డి గారు మామ అసలు ఆమె ఎంత మంచి మనిషి అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి టీటీడీ బోర్డు మెంబర్గా ఉండి ఆమెను కూడా అసభ్య పదజాలంతో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు మాట్లాడాడంటే ప్రసన్న కుమార్ రెడ్డి, అది చాలా తప్పు కదా. అది అసలు ఆమె వాళ్ళు జేబులో రూపాయి తీసి ఒకరికి సేవ చేయటము అభివృద్ధి కార్యక్రమాలు చేయటం తప్పితే, ఎందుకంటే ఉదాహరణకంటే టీటీడీలో అప్పుడు తొక్కిసలాట జరిగితే వైకుంఠ ద్వార దర్శనాలప్పుడు ఆమె పర్సులో డబ్బులు తీసుకొచ్చి నష్టపరిహారం కింద ఆమె డబ్బులు ఇచ్చింది. ఆమె అంత మంచి వ్యక్తి. అటుంటే ఆమెని అట్లా అసభ్య నువ్వు మాట్లాడితే రాజకీయంగా ఎదుకో, రాజకీయంగా మాట్లాడు. వ్యక్తిగత దోషణలతో ఇటువంటి మాటలు మాట్లాడితే మాట్లాడిన వాళ్ళు కూడా ఇంతవరకు జైలు. అదే నువ్వైతే ఊరుకునేవాడివా? పట్టాభి గారిని ఏదో ఒకసారి ఏదో బోషడిగా అది పెద్ద తప్పు అయినట్టుగా పార్టీ టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించావు. ఇంటి ఇంటికాడ పట్టాభి గారి కూతురునుంటేనేమో కూతురుని కూడా భయభ్రాంతులు గురి చేసి ఇల్లును గొల్ల చేసావు, అనేక రకాల హింసకు గురి చేసావు. పట్టాభి గారిని అసలు ఏ స్టేషన్లో దించావు, ఆయన్ని మ్యాన్ హ్యాండిల్ చేసావు. రఘురామకృష్ణరాజు గారిని ఒక ఎంపీ గారు ఉన్నా కానీ మా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఆయన్ని ఎన్ని రకాలుగా ఆయన చావు దగ్గర పోయి దగ్గర బతికొచ్చాడండి రఘురామకృష్ణరాజు గారిని. నువ్వు చేసిన అరాచకాలు చాలా ఉండే బాబు, మేమేం మర్చిపోలేము. చంద్రబాబు గారు అటువంటి మనిషి కాదు, ఎవరిని హింసకు గురి చేయడు. ఆయన ఎంతసేపటికి పరిపాలన మంచి పరిపాలన ఇద్దాము, ఆంధ్రప్రదేశ్ని మంచి లైన్లో బాదాం ఉద్దేశం చెప్తే వేరే రకంగా లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా కానీ నువ్వు ప్రజల సమస్యలు చెప్పు, అట్టగాని ఎంతసేపటికి కార్యకర్తలు కానీ మీ నాయకులను కానీ రెచ్చగొట్టే మాటలు హింసకు గురి చేసి ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేయాలంటే మటుకి నీకు పుట్టగతులు ఉండవని నేను కోరుకుంటున్నాను.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందు రెండు సంవత్సరాల ముందే నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం, ఇప్పటికే ప్రజల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.
పాదయాత్ర చేస్తున్నానని ఇదే నువ్వు రాజశేఖర రెడ్డి గారి కొడుకు కాబట్టి ఒకేసారి ఒకసారి ఒకసారి ఒక ఛాన్స్ అని చెప్పి అన్నావు కాబట్టి జనం అందరూ నమ్మి నీ పాదయాత్ర సక్సెస్ చేశారు. కానీ నీ అమ్మట ఇప్పుడు వచ్చేవాడు ఎవరు లేరు నాయన. నువ్వు ఇప్పుడు ఏదో చెప్పావుగా చంద్రబాబు నాయుడు గారు పథకాలు అమలు చేయట్లేదు, మీరు నిరసన తెలియజేయమని. ఏ జిల్లాలో ఎన్నిసార్లు నిరసన తెలియజేశారో, ఎక్కడ వ్యతిరేకత వచ్చింది ముందు అది చెప్పు. ముందు అది చెప్పిన తర్వాత సంవత్సర పరిపాలనలో బాబు గారు అమ్మఒడి ఇచ్చాడంటే ఎంతమందికి అంటే అంతమందికి అన్నమాట ప్రకారంగా అమ్మఒడి ఇచ్చాడు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు మహిళలకు ఫ్రీ బస్ అవుతుంది. రేపు ఎల్లుండో అన్నదాత సుఖీభవ అయిపోతున్నారు. గ్యాస్ బండ్లు ఇచ్చాడు ఆయన. ఆయన మైనస్ మొత్తం నువ్వు అప్పులు కుప్పలుగా చేసిపోయావు. మొత్తం అసలు రెవెన్యూ అంత తక్కువ ఉండా కానీ బాబు గారు ఏదో రకంగా అభివృద్ధి కార్యక్రమాలుగా తీసుకువస్తా, అభివృద్ధి చేస్తా, అమరావతి అనే ఒకటే అని కాకుండా వైజాగ్ కానీ ఇటు రాయలసీమకు కానీ ఏదైనా కానీ సస్యశ్యామలు చేయాలని చెప్పి ఆయన ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని చెప్పి మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నామండి.
Right sir, thank.